మాట చెప్పిండు కేసీఆర్ గారు మాటలు విననీకనంట గ్రామాల నుంచి సద్దులు కట్టుకొని Warangal కు బార్లు తీరిండ్రంట. అయ్యా హరీష్ రావు గారు, నీ బంధువు జూపల్లి కృష్ణారావు బిజినపల్లిలో ఒక మొత్తం బేవరేజ్ గోడౌన్లోనే పైసలు కట్టి ఇగో ప్రతి ట్రాక్టర్లో బీర్లతో ఎట్లా పోతుండ్రో చూడు. ఇవాళ సద్దులు కట్టుకొని వస్తుండ్రా బీర్ల సీసాలు. నాకు వీళ్ళని చూస్తుంటే అరే చంద్రశేఖరరావు తాగుబోతుల పోటీ పెట్టినట్టుంది. రాష్ట్రంలో ఎవడు టీఆర్ఎస్లో ఎక్కువ తాగుతాడో వాడిని కేసీఆర్తో పాటు కూర్చొని భోజనం చేయడానికి అవకాశం, ఇంత రెండు పెగ్గులు వేయడానికి అవకాశం ఇచ్చినట్టుగా పోటీ నడుస్తున్నట్టుంది. ఇగో ఇక్కడ వాళ్ళే గొప్పగా పెట్టుకున్నారు. ఏ నియోజకవర్గంలో ఎక్కడి నుంచో ఏం బీర్లు పోస్తారో బంగారు తెలంగాణలో గోల్డెన్ ఈగల్ తాగుతారు. గోల్డెన్ తెలంగాణలో గోల్డెన్ ఈగల్ బీర్లతో బయలుదేరింది అయ్యా పాలమూరు నుంచి Warangal కి. ఇగో ఇది మీరు సద్దులు కట్టుకొని వస్తున్నారు అని శుద్ధపూస మాటలు చెప్తున్నాడు హరీష్ రావు గారు. వెనకటికే మా మామ మామ చెప్పిండు, మా అల్లుడు ఆనిముత్యం నేను సాతిముత్యం అని. మామ అల్లుళ్ళు సాతిముత్యాలు ఆనిముత్యాలు, మీ వెనకాల ఉన్న ముత్యాల సంగతి ఇక్కడ ఉన్నాయి చూడు, బీర్ సీసాలు ఏమున్నాయి ఒక్కసారి చూడు. ఇది టీఆర్ఎస్ భాగోతము. ఇవాళ వెయ్యి కోట్లు పేద ప్రజలు ముక్కు వెండి వసూలు చేసి మీరు బీర్లు బార్లు దావతులు మీ సభలా. ఆయన చెప్తున్నాడు రెండు వందల డెబ్బై రెండు ఎకరాల మీటింగ్ పెట్టినాం, మేము పదిహేను లక్షలు తెస్తామని. మేము ట్రాక్టర్లలో వచ్చినాం పదిహేను లక్షలని. ట్రాక్టర్కి ఇరవై మంది ఎక్కుతారు, పదివేల ట్రాక్టర్లు పోతే రెండు లక్షలు అవుతాయా? బస్సుకు యాభై మంది పడతారు, పదివేల బస్సులు పోతే ఐదు లక్షలు అవుతాయా? పదివేల ట్రాక్టర్లు పదివేల బస్సులు వస్తే ఏడు లక్షలు వస్తారు. ఇవాళ రెండు వేల ట్రాక్టర్లు రెండు వేల బస్సులు వస్తే రెండు లక్షలు వస్తారు. రెండు మూడు లక్షల మందితోని మీటింగ్ పెట్టి ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చి పత్రికలల్లో నిలబడ్డోళ్ళ ఫోటోలు ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం ఇవ్వని పడితే వాడిని తీసుకొచ్చి కంప్యూటర్ గ్రాఫిక్స్ చేసి పదిహేను లక్షలు వచ్చారు ఇరవై లక్షలు వచ్చారు అని గొప్పలు చెప్పుకొని ఎవరిని మభ్య పెట్టదలుచుకున్నావు? నువ్వే అధికారంలో ఉన్నావు, ఇప్పుడు నిన్ను ఎవడు అడిగిండు? నువ్వే మొనగానివి, నీ ముక్కింత పడుకుందని నిన్నే కుర్చీలో కూర్చోబెట్టిరు. ఇంకా మేము కాదన్నామా? ఐదేళ్ళ వరకు నువ్వేనాయా రాజు. మళ్ళీ నువ్వు కొత్తగా నీ బలాన్ని మా ఎవరికి చూపించదలుచుకున్నావు? మీ కుటుంబంలో మీకు మీకేమన్నా అనుమానం ఉందా? అల్లుడికి ఎక్కుందా, కొడుకు ఎక్కుందా, మామకి ఎక్కుందా, పిల్లలకి ఎక్కుందా? ఏమన్నా మీ అంతర్గత పోటీలు కుమ్ములాటలు ఏమన్నా జరుగుతున్నాయి? ఎవరి కోసం ఈ బల ప్రదర్శన చేస్తున్నావు అంటున్నా. ఇప్పుడు ఎన్నికలు లేవా నువ్వే చెప్తున్నావు. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈ బీర్లు బార్లు ఏమన్నా ఏమన్నా కనీస జ్ఞానం ఇంగితం ఉందా టీఆర్ఎస్ వాళ్ళకు?